గురుగారు, ఇప్పుడు తథాస్తు దేవతలు అని అంటూ ఉంటారు. మనం జనరల్గా ఏ సమయంలో మనం కోరికలు కోరుకుంటే తథాస్తు దేవతల అనుగ్రహం పొందవచ్చు అంటారు?
తథాస్తు దేవతలు అంటే మనం ఏదన్నా కోరుకున్నప్పుడు తథాస్తు అంటే అది జరిగిపోతుంది. భగవంతుని కూడా మనం ఏదన్నా కోరిక తపస్సు చేసుకున్న వాళ్ళు ఎంతో కాలం తపస్సు చేసి భగవంతుడు ప్రత్యక్షమయ్యాక అయ్యో నాకు ఈ కోరిక కావాలి అంటే తథాస్తు అంటారు. యథాతథంగా అస్తు, తదా అస్తు అంటే అది జరిగి తీరుతుంది అని అతను భరోసా ఇవ్వటం అన్నమాట. దీని వెనకాల చాలా కథలు ఉన్నాయి. తథాస్తు అంటే అనుగ్రహమే, అది నువ్వు కోరుకున్నది జరుగుగాక అని అర్థం. ఈ తథాస్తు దేవతలు అంటే ఎవరు చూడండి. తథాస్తు దేవతలు ఒక పర్టికులర్ సమయంలో భూగ్రహం మీద సంచరిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఎవరైనా ఏదైనా కోరిక కోరుకుంటే ఈ తథాస్తు దేవతలు తథాస్తు అంటారు. ఈ విషయం కోరుకున్న వాళ్ళకి కూడా తెలియదు. అందుకే మన వాళ్ళు అంటారు, అరే చెడు మాట్లాడకరా, మంచి మాటలు మాట్లాడు, తథాస్తు దేవతలు ఉంటారు. చెడు మాట్లాడితే తథాస్తు అంటే చెడే జరుగుతుంది, మంచి మాటలు మాట్లాడుతున్నప్పుడు తథాస్తు అంటే మంచి జరుగుతుంది, కానీ చెడు ఎప్పుడు మాట్లాడొద్దని చెప్తారు. ఏంటంటే ఇది మనకి మన పురాణాల నుంచి కానీ, మన పౌరాణిక గాథల నుండి కానీ ఇట్లా మన పెద్దలు చెప్తూ చెప్తూ అనుసృతంగా వచ్చింది. దీనికి కారణం లేకపోలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ కథల గురించి కానీ, పురాణాల గురించి కానీ, చరిత్ర గురించి కానీ లోతులకు పోయి ఆలోచించే తత్వమే పోయింది. ప్రతిదీ మూఢనమ్మకం అనటం పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఈ మధ్య కాలంలో యువత మళ్ళీ వీటి వైపు ఆసక్తి చూపెడుతున్నారు. చరిత్ర గురించి కానీ, మన పురాణాల గురించి కానీ, వీటన్నిటి ఇప్పటివరకు అన్ని మూఢనమ్మకాలు అన్న వాళ్ళు కూడా కొంచెం ఆలోచనలో పడ్డారు. వీళ్ళని అడిగిందల్లా ఏమిటంటే, హిందూ మతానికి సంబంధించి భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, రామాయణ మహాభారతాలు కానీ, భాగవతం కానీ, ఇంకా మనకు ఇంకా వేరే ఉపనిషత్తులు కాక ఇంకా కొన్ని గ్రంథాలు ఉన్నాయి. యువతను అడిగేది ఏమిటంటే, మీరు మనకి హిందూ సాంప్రదాయాన్ని విమర్శించే ముందు ఇప్పుడు చెప్పిన ఈ అన్ని పుస్తకాలలో ఏ ఒక్కటన్నా చదివారా? చదవరు, ఆ ఇంట్రెస్ట్ ఉండదు. వాడెవడో మూఢనమ్మకం అంటే వీడు మూఢనమ్మకం అనేస్తాడు.
నేను అడిగేది అదే, ఫస్ట్ you know something. అసలు ఏమీ తెలియకుండా హిందూ ధర్మం గురించి విమర్శించడం కరెక్ట్ కాదు. తెలుసుకోవాలి, తెలుసుకొని అప్పుడు విమర్శించగలిగితే that is okay. అందరూ అన్నీ చదవాలని లేదు, చదవరు కూడా. ఎంతో కొంత ఉండాలి కదా. అసలు ఏం చదవకుండా ఊరికే విమర్శించడం ఎందుకు?
అవును.
ఏదో ఒక మత గ్రంథంలో ఆ ఒకటే గ్రంథం ఉంది కాబట్టి అదొకటి చదివితే సరిపోతుంది. మన హిందువుల దగ్గరకు వచ్చేసరికి ఓ ఇన్ని ఉన్నాయి, ఏ చదవాలో తెలియదు అంటే ఏదో ఒకటైతే నువ్వు చదువు ముందు. వాళ్ళు ఆరు ఆరు సార్లు పోయి ప్రార్థనలు చేసే రిలీజియన్ ఉంది. మరి వాళ్ళు 6 సార్లు పోయి చేస్తున్నారు కదా, వీటి ఇన్ని పుస్తకాలు ఉన్నాయని నువ్వెందుకు విసుక్కుంటావు? నువ్వు వారానికి ఒక్కరోజు కూడా ప్రార్థన చేయవు. సో విమర్శించటం ఏదన్నా దేన్నన్నా విమర్శించవచ్చు, తెలుసుకొని విమర్శిస్తే అది సహేతుకంగా ఉంటుంది. ఈ thadasthu devathalu ఎవరంటే సూర్యుని పుత్రుడు అశ్విని దేవతలు. అశ్విని దేవతలు వచ్చేసి ఎప్పుడు సంచరిస్తూ ఉంటారు.
ఏ సమయంలో సంచరిస్తారు?
వీళ్ళు అశ్విని దేవతలు ఏంటి? ఔషధాలకు సంబంధించి వీళ్ళు డాక్టర్స్ అన్నమాట. మన గవర్నమెంట్ డాక్టర్స్ ఎట్లాగో వీళ్ళు దేవతలకి డాక్టర్స్. వీళ్ళకి సమగ్రమైన నాలెడ్జ్ ఉంటుంది మొత్తము దీని గురించి, ఏది మన ఔషధాల గురించి, వీటి గురించి అశ్విని దేవతలు. ఇక ఇంకా అశ్విని దేవతల యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించుకునే వాళ్ళు మళ్ళీ నారాయణుడు. ఆయన ఈ అశ్విని దేవతల యొక్క మొత్తం అంటే థీసిస్ రీసెర్చ్ చేసి రాసిన దాన్నంతా కూడా వైద్యో నారాయణో హరి అంటారు కదా ఆయన. ఈ అశ్విని దేవతల యొక్క సంచారం ఎప్పుడు ఉంటుంది అంటే వీళ్ళు అశ్వము రూపంలో ఉంటారు, ఎప్పుడు సంచరిస్తూ ఉంటారు. సాధారణంగా ఎవరైనా ఏదైనా అనుకుంటే తథాస్తు అనేస్తుంటారనమాట వీళ్ళు.
ఏ సమయంలో ఏమనుకున్నా?
ఏ సమయంలో కాదు, పర్టికులర్ సమయంలో. అది చాలామందికి తెలియదు. ఈ thadasthu devathalu ఎప్పుడైతే తథాస్తు అని అంటారో అవి జరిగిపోతాయి. అందుకే ఎప్పుడు ఏడుస్తూ కూర్చోకూడదు, ఏడుస్తూ మాట్లాడకూడదు, శాపనార్థాలు పెట్టకూడదు, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. సో మనకి చూడండి, సూర్యాస్తమయానికి ఒక 45 నిమిషాల ముందు దాదాపు పూజలు చేయటానికి అది పర్ఫెక్ట్ సమయం. సాయంత్రం పూట సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు దీపారాధన చేయటము, మన స్తోత్రాలు చదువుకోవటం, ఇదంతా.
ఆ సమయంలో ఎవరైనా ఏదైనా అనుకుంటే తప్పకుండా జరుగుతుంది. అది ధర్మబద్ధమైనది ఉండాలి. ఏది పడితే అది అనుకుంటే జరగటం కాదు.
సూర్యాస్తమయం సమయంలో,
సూర్యాస్తమయానికి 45 నిమిషాల ముందు, అంటే 45 నిమిషాలు అరగంట ఈ మధ్యలో ఇప్పుడు, లేకపోతే సూర్యాస్తమయానికి ముందు ఏదైనా అనుకుంటే అది జరుగుతుంది.
ఓకే,
ఆ సమయంలో ఏడవకూడదు, ఎవరికి శాపనార్థాలు పెట్టకూడదు, ఎవరికి చెడు కలగాలని కోరుకోకూడదు, పిల్లల్ని సముదాయించేటప్పుడు కూడా కోప్పడకూడదు. ఇట్లాంటివి అనేకం ఉన్నాయి. ఎప్పుడు ఏ ఏ ఏ పద్ధతిలో కూడా చెడు మాటలు రాకూడదు, ఒకరిని హింసించే మాటలు, ఒకరికి మనస్తాపం కలిగించే మాటలు రాకూడదు. అంత మంచి మాటలు రావాలి. ఎవరినైనా దీవించటానికి అది పర్ఫెక్ట్ సమయం. ఓ కప్పులు వచ్చారనుకోండి, వాళ్ళకి పిల్లలు లేరనుకోండి, అది పర్ఫెక్ట్ సమయం వాళ్ళు కోరుకోవటానికి. లేదా వాళ్ళకి సంబంధించిన పెద్దల దగ్గరికి వెళ్ళి పాదాభివందనం చేసినప్పుడు వాళ్ళు దేనికోసమైతే సఫర్ అవుతున్నారో అని తెలుసుకున్న ఆ పెద్దలు వాళ్ళకి సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తే తథాస్తు అంటారు దేవతలు. ఇలా దాన్ని ఉపయోగించుకునే పద్ధతులు ఉన్నాయి. మనం ఊరికే ఏదో అనుకుంటే జరిగిపోతుందని కాదు, మనం అనుకోవటమే కాకుండా మనం అనుకున్న దాన్ని బలపరిచే వాళ్ళు ఒకరు ఉండాలి. మన పెద్దలు కానీ, ఒక అర్చకుడు కానీ, ఒక పురోహితుడు కానీ, మన తల్లిదండ్రులు, అత్తమామలు, వీళ్ళు ఎవరైనా సరే చాలా సంతోషంగా మనకి మంచి కలగాలని కోరుకొని దీవించాలి వాళ్ళు. ఇటువంటి సమయంలో పెద్దవాళ్ళ పాదసేవ, పెద్దవాళ్ళకి పాదసేవ చేయటం, పెద్దవాళ్ళకి పాదసేవ చేయటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వాళ్ళు పులకించిపోతారు. వాళ్ళ మనసు తెలియకుండానే వీళ్ళకి మంచి కలగాలని కోరుకుంటుంది. దీవించటానికి మాటలు రానంత గద్గదంగా తయారవుతారు వాళ్ళు. అవన్నిటికి కూడా thadasthu devathalu తథాస్తు అంటారు. ఆ పాదసేవ చేస్తున్న వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది. ఇట్లా చాలా ఉన్నాయమ్మా మన పురాణాలలో. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సూర్యాస్తమయానికి ముందు ఒక 40-45 మినిట్స్ నుంచే మీరు ఇటువంటి ఎవరికన్నా మన బాధ చెప్పుకొని ఏడవటము ఇవన్నీ చేయకూడదు. అన్నీ మంచి మాటలు మాట్లాడుకోవాలి, మంచి పనులు తలుచుకోవాలి. మన ప్రోగ్రామింగ్లో కూడా, మనం ప్లానింగ్లో కూడా పాజిటివ్గా రాసుకోవటం, చేయటం, పాజిటివ్గా ఇతరులకి పనులు చెప్పటం, ఇవన్నీ కూడా సత్ఫలితాలు అనేక రకాలుగా ఇస్తాయి. అది ఏ రకంగా మంచి ఫలితం వస్తుందనేది మనకు తెలియదు. ఏ విధంగా తథాస్తు దేవతలు మనకు తథాస్తు పలికారన్న విషయం కూడా మనకు తెలియదు. కానీ మీరు దైనందిక జీవితంలో ఇది ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు తప్పకుండా చూస్తారు.